నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు శంకర్ యాదవ్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తుంటాను.
మరి పిఠాపురంలో pawan kalyan గారు ఈసారి పోటీ చేస్తున్నారు.
అవునండి.
మరి ప్రజల యొక్క సపోర్ట్ కానీ ప్రజల యొక్క నిర్ణయం కానీ ఏంటి ఈసారి?
నియోజకవర్గం అంతా pawan kalyan గారి పేరునే ఉందండి. ఆయనకే మద్దతు ఫుల్గా మేము తెలుపుతున్నాం. ఎందుకంటే బీసీలు అందరూ కూడా pawan kalyan గారికే ఓటేద్దారని నిర్ణయించుకున్నాం. దానికి కారణం ఏంటంటే అండి, అలాంటి నాయకుడిని మా ఏరియాకి వచ్చినందుకు అఖండ మెజార్టీతో గెలిపించాలని మొత్తం మేము నిర్ణయించుకున్నాం. అలాంటి నాయకుడు మనం కోల్పోయాం కూడా మళ్ళీ అలాంటి నాయకుడు మాకు రాడు. అందుకాబట్టి pawan kalyan గారు ఈ నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు మెజార్టీతో గెలాలని కోరుకుంటున్నాను.
పక్కా ఫిక్స్ అయిపోయారా?
పక్కా ఫిక్స్ అయిపోయిన 100% జనసేన ఇక్కడ అవుతాడు.
మరి 2019లో కూడా ఇక్కడ నిలబడ్డారు.
హాయ్,
మరి 2019లో
ఎక్కడండి? పిఠాపురంలో ఎవరు
జనసేన
చేసుకోవాలి. ఆవిడ వేరండి, pawan kalyan గారు వేరు. pawan kalyan గారు అయితే ఏ నీదైనా తెచ్చి ఈ ఏరియాని డెవలప్ చేస్తారని మా ఆశ. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం డెవలప్ అవ్వాలంటే ఎంతోమంది పొన్నూరు వాళ్ళు వచ్చాం, ఎంతోమందికి మేము వేసాం ఇప్పుడు దాకా. మా పిఠాపురం నియోజకవర్గం వాళ్ళు తక్కువ, పొన్నూరు వాళ్ళు ఎక్కువ మా పోటీ చేయండి. కాకపోతే pawan kalyan గారి మీద మాకు ఒక నమ్మకం కలిగింది. కాకపోతే డెవలప్ చేయాలంటే pawan kalyan గారితో సాధ్యం అవుద్దని మేమందరం మొత్తం మా బీసీ సోదరులందరూ కూడా
పిఠాపురం కానీ పిఠాపురం నియోజకవర్గంలో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఎటువంటి సమస్యలు తీరాలంటే pawan kalyan గారు ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటున్నారు?
100% రావాలండి.
pawan kalyan గారు గెలిస్తే ఎటువంటి సమస్యలు తీరుస్తారని మీరు అనుకుంటున్నారు?
మొత్తం అన్ని సమస్యలు తీరుతారని మా రాముడి వారి గుడి దగ్గర మన మీటింగ్లో, శనివారం మీటింగ్లో చెప్పారండి. 100% pawan kalyan గారు మా సమస్యలన్నీ తీరుతారని మేము అనుకుంటున్నాం.
ఎటువంటి సమస్యలు తీరుస్తారని చెప్పారు?
అంటే మా నియోజకవర్గంలో లోటుపాట్లు ఏమైనా ఉంటే హాస్పిటల్ కానీ, లేకపోతే రైతుల సమస్యలు కానీ, లేకపోతే వైసీపీ వాళ్ళు పట్టుకుని కంకర్ల విషయాలు, కంకర్లో కూడా ఇక మా చేబ్రోలు జనసేన కార్యకర్తలు కంకర కట్టేటైతే వాళ్ళ మీద ఏమో కేసులు వేశారు. ఇప్పుడు కూడా కేసుల కోసం తిరుగుతున్నారండి. అలాంటి సమస్యలన్నీ కూడా pawan kalyan గారితో క్లియర్ అవుతాయని మేము ఆశిస్తున్నాం.
సో ప్రస్తుత పరిపాలన గురించి ఏం చెప్తారు? ఎలా ఉందనుకుంటున్నారు?
ప్రస్తుత పరిపాలన ఏం బాగాలేదండి. డబ్బులు వేయడం పని తప్ప అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు. అందుకని ఈసారి పైన కూడా చంద్రబాబు నాయుడు రావాలని అనుకుంటున్నాం. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం అఖండ మెజార్టీతో pawan kalyan నెగ్గుతాడు.
ముఖ్యమంత్రి ఎవరిని చూడాలనుకుంటున్నారు మీరు
చంద్రబాబు నాయుడు చూడాలనుకుంటున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చూడాలనుకుంటున్నామండి. అలాగే pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ గారు ఆ కూటమి పార్టీ రావాలని కోరుకుంటున్నాం రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
రాష్ట్రంలో? ఓకే. మరి ఇంటింటికి 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి వైసీపీ వాళ్ళు.
ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా అవ్వదండి, అదంతా బోగస్ మాటలు. లక్ష ఎవరికి ఇస్తున్నాడండి? నాకేం రూపాయలు లేదు, లక్షలు గట్రా ఏమీ లేదు, అదంతా బోగస్ మాటలు. అంతా 1,00,000 రూపాయలు ఇవ్వడం, లై ఇవ్వడం అన్నది అంతా అబద్ధం అండి, అది ఏమి కాదు.
ఎంత ఇచ్చినా pawan kalyan గారు ఈసారి గెలిపించితే
వైసీపీ వాళ్ళు ఎంత ఇచ్చినా తినేసి pawan kalyan వేస్తారండి. నేను చెప్తున్నాను, ఎంత ఇచ్చినా తినేసి pawan kalyanకి ఈ నియోజకవర్గంలో నెగ్గించుకునే బాధ్యత మాది.
100% Pakka.
Thank you. Thank you.
ఈ పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan గారు అఖండ మెజారిటీతో నెగ్గుతారు. అలాగే pawan kalyan గారు, అదే మన వర్మ గారు నాయకత్వంలో pawan kalyan గారు 1,00,000 ఓట్లు మెజారిటీతో ఈ పిఠాపురం నియోజకవర్గంలో నెగ్గుతారు. జనసేన జెండా ఎగురుతుంది, ఇందులో ఏం మార్పు లేదు. అలాగే పైన కూడా తెలుగుదేశం గవర్నమెంటే ఫామ్ అవుతుంది. అలా ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి విజయం సాధించుతుందని మేము కోరుకుంటున్నామండి. నేను బీసీ యాదవ్గా చెప్తున్నాను, ఈసారి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వస్తాడు, ఇక్కడ వర్మ గారి నాయకత్వంలో pawan kalyan వస్తాడు.